ఫ్రెండ్స్, AP లో భారీ భూకంపం, తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా ముండ్లమూరు పరిసర ప్రాంతాల్లో స్వల్పంగా భూమి కంపించింది. అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు భూ ప్రకంపనలు వచ్చాయి. అయితే దీంతో భయాందోళనకు గురైన ప్రజలు ఇంట్లో నుంచి వీధిలోకి పరుగులు తీశారు. నాలుగు సెకండ్ల పాటు భూమి కంపించిందని ప్రజలు తెలిపారు. అయితే గత నెల ఆరున కూడా ప్రకాశం జిల్లా పొదిలిలో భూకంపం వచ్చింది. ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు భూమి కంపించింది. సుమారు ఐదు సెకండ్ల పాటు భూమి కంపించినట్లు స్థానికులు తెలిపారు. అయితే కొత్తూరులోని రాజు దహ దవాఖానా వీధి, అదేవిధంగా బ్యాంకు కాలనీ, ఇస్లాంపేటలో ప్రకంపనలు వచ్చాయి. ఇంతకు ముందు రోజు సాయంత్రం తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మూడు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. అయితే గంగాధర, చొప్పదండిలోని వాస గృహాలు, అదేవిధంగా దుకాణ సముదాయాలు, సూపర్ మార్కెట్లలో సామాన్లు కింద పడిపోగా ఏం జరుగుతుందో అన్న భయంతో ప్రజలు ఆందోళన చెందారు. నిర్మల్ జిల్లాలోని ఖానాపూర్, కడెం, జన్నారం, అదేవిధంగా లక్సెట్టిపేటలో భూమి కంపించింది. Thank for watching friend.